అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్ బతుకమ్మ చీరల పంపిణీకి సంబంధించి తేదీ వచ్చేసిందండి. రెండు చీరలు 1600 రూపాయలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఏటా దసరా పండుగ సందర్భంగా బతుకమ్మ చీరలను ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. అయితే ఈసారి కాస్త ఆలస్యం అయితే జరిగింది. అయితే ఈ ఆలస్యం అయినా సరే మహిళలందరికీ చీరల పంపిణీ చేసే ఉద్దేశానికి సంబంధించి ప్రభుత్వం ముందడుగైతే వేసింది. ప్రతి ఒక్కరికి రెండు చీరలు ఇవ్వడానికి రంగం సిద్ధం చేసుకుంది. దీనికి సంబంధించి కొత్త తేదీని కూడా ప్రకటించడం జరిగింది. ఈ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు. బతుకమ్మ చీరల పంపిణీకి తేదీ ఖరారు చేయడం జరిగిందండి. నవంబర్ 19న పంపిణీ కార్యక్రమం జరగబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో మహిళా సంఘాల సభ్యులకు పంపిణీ చేయాల్సిన చీరలకు సంబంధించి ముహూర్తం ఖరారైనట్లు తెలుస్తుంది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ చీరల పంపిణీకి ప్రభుత్వం నవంబర్ 19వ తేదీన నిర్ణయించినట్లు సమాచారం అయితే వచ్చింది. సో ఈ రోజున మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఎంచుకోవడం విశేషం. ఈ కార్యక్రమాన్ని ఇందిరా మహిళా శక్తి అనే ప్రత్యేక పేరుతో నిర్వహించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. సో యాక్చువల్గా బతుకమ్మ సందర్భంగా ఈ చీరలను మహిళా సంఘాల సభ్యులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఫస్ట్ నిర్ణయించింది. అయితే వివిధ కారణాల వల్ల, ముఖ్యంగా చీరల తయారీ సమయానికి పూర్తి కాకపోవడం వల్ల ఆ సమయంలో పంపిణీ సాధ్యపడలేదు. దీంతో మహిళలు కొంత నిరాశకైతే గురయ్యారు. ఆ తర్వాత కూడా కొన్నిసార్లు పంపిణీ తేదీలు వాయిదా పడుతూ వచ్చాయి. ప్రస్తుత సమాచారం ప్రకారంగా నవంబర్ 15వ తేదీ నాటికి ఈ చీరల తయారీ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. తయారీ పూర్తి కాగానే ఆ తర్వాత 4 రోజుల్లో అంటే నవంబర్ 19న వాటిని మహిళా సంఘాల సభ్యులకు పంపిణీ చేయడానికి సన్నాహాలు అయితే చేస్తున్నారు. ఈ తాజా నిర్ణయంతో చీరల కోసం ఎదురుచూస్తున్న మహిళా సంఘాల సభ్యులకు ఉపశమనం లభించింది. ఇందిరా మహిళా శక్తి పేరుతో జరగనున్న ఈ చీరల పంపిణీ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మహిళా సాధికారతకు మరియు సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు సందేశం ఇవ్వాలని భావిస్తుంది. గతంలో బతుకమ్మ చీరల పంపిణీని సాధారణ కార్యక్రమంగా నిర్వహించిన ప్రభుత్వం ఇప్పుడు దీనికి ఇందిరాగాంధీ పేరును జోడించి మరింత ప్రాధాన్యతను కల్పించడం వెనుక రాజకీయ మరియు సంక్షేమపరమైన ఉద్దేశాలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కార్యక్రమం రాష్ట్రంలో మహిళా సంఘాల సభ్యుల ఉత్సాహాన్ని నింపనుంది.